Hello my dear friends, how you doing? I hope you doing good. You watching eTeacher YouTube channel. My name is Prasad. Friends, మీరు ఎంత చెప్పినా అతను వినడు. మీరు ఎంత చెప్పినా అతను వినలేదు. ఇలాంటి డైలీ యూస్ టు సెంటెన్సెస్ని మన స్పీకింగ్ are కాన్వర్సేషన్లో యూజ్ చేస్తూ ఉంటాం. మరి వాటిని ఇంగ్లీష్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలో ఈ రోజు నేను ఈ పర్టికులర్ వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎ ఫ్యూ ఎగ్జాంపుల్స్ అయితే ప్రొవైడ్ చేశాను. అంటే కంప్లీట్గా డిఫరెంట్ సినారియోస్లో, డిఫరెంట్ సిచ్యువేషన్స్లో. అండ్ ఈ ఎగ్జాంపుల్స్ ఎక్స్ప్లెనేషన్ తర్వాత positive positive question, negative negative question, WHPQ and YNQ లో ఒకే ఒక స్టేట్మెంట్ తీసుకొని 6 వేస్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Right friends, number 1 example చూడండి. మీరు ఎంత చెప్పినా అతను వినడు. మీరు ఎంత చెప్పినా అతను వినడు. అలానే మీరు ఎంత చెప్పినా అతను వినలేదు. మీరు ఎంత చెప్పినా అతను వినాలనుకోవడం లేదు. మీరు ఎంత చెప్పినా అతను వినాలనుకోలేదు. మీరు ఎంత చెప్పినా అతను వినలేడు, వినలేడు. మీరు ఎంత చెప్పినా అతను వినలేకపోయాడు. మీరు ఎంత చెప్పినా అతను వినాల్సిన అవసరం లేదు. ఇలా మనం డిఫరెంట్ సినారియోస్లో, సిచ్యువేషన్స్లో ఇలాంటి సెంటెన్సెస్ని యూజ్ చేస్తూ ఉంటాం. మరి వాటిని ఇంగ్లీష్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలో వన్ బై వన్ చూద్దాం. మీరు ఎంత చెప్పినా అనేది ఒక సిచ్యువేషన్, అతను వినడు అనేది సెకండ్ సిచ్యువేషన్. మరి ఇంగ్లీష్లో ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు ఏ సిచ్యువేషన్ బిగినింగ్ ఎక్స్ప్రెస్ చేయాలి? సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఏ యాక్షన్ బిగినింగ్ ఎక్స్ప్రెస్ చేసినా లాస్ట్లో ఎక్స్ప్రెస్ చేసినా ప్రాబ్లం ఏమీ ఉండదు. అతను వినడు, he doesn't listen. He doesn't listen అంటే అతను వినడు. ఎప్పుడు? మీరు ఎంత చెప్పినా, no matter how much you tell him, no matter how much you tell him, he doesn't listen no matter how much you tell him అంటే మీరు ఎంత చెప్పినా అతను వినడు. దీన్ని ఇంకొక వేలో, no matter how much you tell him he doesn't listen, no matter how much you tell him he doesn't listen అంటే మీరు అతనికి ఎంత చెప్పినా లేదా మీరు ఎంత చెప్పినా అతను వినడు. సెకండ్ ఎగ్జాంపుల్, మీరు ఎంత చెప్పినా అతను వినలేదు. ఇక్కడ వినడు అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ ని డిస్క్రైబ్ చేస్తే, కన్వే చేస్తే, వినలేదు అనేది సింపుల్ పాస్ట్ టెన్స్ అయితే ఇక్కడ మనకు కన్వే చేస్తుంది. మీరు ఎంత చెప్పినా అతను వినలేదు. He didn't listen no matter how much you told. He didn't listen no matter how much you told. So friends, ఇక్కడ మీరు నోటీస్ చేసినట్లయితే మీరు ఎంత చెప్పినా అతను వినడు. He doesn't listen no matter how much you tell. ఇక్కడ మనం ఏం యూజ్ చేస్తున్నాం? ఈ టెల్ అనే V1 మాత్రమే యూజ్ చేస్తున్నాం. వేరాస్ ఇక్కడ చూడండి, no matter how much you tell అని ఎక్స్ప్రెస్ చేయకూడదు, no matter how much you told. ఇక్కడ మనం V2 మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇది పాస్ట్ టెన్స్ ని డిస్క్రైబ్ చేస్తుంది కాబట్టి. మీరు ఎంత చెప్పినా అతను వినలేదు. He didn't listen no matter how much you told. Next, మీరు ఎంత చెప్పినా అతను వినాలనుకోవడం లేదు. అంటే ఏదైనా ఒక పనిని చేయాలనుకోవడం లేదు. He doesn't want to listen no matter how much you tell. He doesn't want to listen no matter how much you tell. అంటే మీరు ఎంత చెప్పినా అతను వినాలనుకోవడం లేదు. నెక్స్ట్ ఎగ్జాంపుల్, మీరు ఎంత చెప్పినా అతను వినాలనుకోలేదు. సో వినాలనుకోలేదు అనేది పాస్ట్ టెన్స్ ని ఇక్కడ కన్వే చేస్తుంది. He didn't want to listen no matter how much you told. He didn't want to listen no matter how much you told. అంటే మీరు ఎంత చెప్పినా అతను వినాలనుకోలేదు. నెక్స్ట్, మీరు ఎంత చెప్పినా అతను వినలేడు. మీరు ఎంత చెప్పినా అతను వినలేడు. అతను చేయలేడు, అతను వెళ్ళలేడు, అతను రాయలేడు, అలానే అతను వినలేడు. He can't listen no matter how much you tell. He can't listen no matter how much you tell. అంటే మీరు ఎంత చెప్పినా అతను వినలేడు. నెక్స్ట్ ఎగ్జాంపుల్, మీరు ఎంత చెప్పినా అతను వినలేకపోయాడు. సో ఇక్కడ అతను వినలేడు అనేది he can't, present or future, whereas వినలేకపోయాడు అనేది పాస్ట్ టెన్స్ అనేది ఇక్కడ కన్వే చేస్తుంది. He could not listen no matter how much you told. He could not listen no matter how much you told. అంటే మీరు ఎంత చెప్పినా అతను వినలేకపోయాడు. లాస్ట్ ఎగ్జాంపుల్, మీరు ఎంత చెప్పినా అతను వినాల్సిన అవసరం లేదు. మీరు ఎంత చెప్పినా అతను వినాల్సిన అవసరం లేదు. He doesn't have to listen no matter how much you tell. He doesn't have to listen no matter how much you tell. అంటే మీరు ఎంత చెప్పినా అతను వినాల్సిన అవసరం లేదు, లేదా అతనికి వినాల్సిన అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకే ఒక ఎగ్జాంపుల్ తీసుకొని 6 వేస్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలో నేర్చుకుందాం.
Alright friends, here we have six examples: positive, positive question, negative, negative question, WHPQ and YNQ. Let us jump into the explanation. Here P stands for positive.
మీరు ఎంత చెప్పినా అతను వింటాడు.
మీరు ఎంత చెప్పినా అతను వింటాడు. So in this statement we have two situations. They are మీరు ఎంత చెప్పినా, this is first situation.
అతను వింటాడు,
This is second situation. And we need to express, as I already explained or as I already told earlier, ఈ రెండింటిలో ఏదైనా మనం బిగినింగ్ ఎక్స్ప్రెస్ చేయొచ్చు, ఏదైనా మనం లాస్ట్ లో ఎక్స్ప్రెస్ చేయొచ్చు. So as per my convenient, అతను వింటాడు. He listens no matter how much you tell. No matter how much you tell అంటే మీరు ఎంత చెప్పినా అతను వింటాడు. సో ఇక్కడ no matter how much you tell అని ఎక్స్ప్రెస్ చేయొచ్చు, or no matter how much you tell him అని కూడా ఎక్స్ప్రెస్ చేయొచ్చు. He listens no matter how much you tell him అంటే మీరు ఎంత చెప్పినా అతను వింటాడు. Next, PQ means positive question. మీరు ఎంత చెప్పినా అతను వింటాడా? If you notice positive question statement here clearly, వింటాడు రిప్రజెంట్స్ పాజిటివ్, వింటాడా రిప్రజెంట్స్ పాజిటివ్ క్వశ్చన్. సో మరి దీన్ని ఇంగ్లీష్ లో does he listen No matter how much you tell him, does he listen? No matter how much you tell him అంటే మీరు ఎంత చెప్పినా అతను వింటాడా? నెక్స్ట్ నెగిటివ్ ఎగ్జాంపుల్, మీరు ఎంత చెప్పినా అతను వినడు. అతను వింటాడు పాజిటివ్, అతను వినడు నెగిటివ్ స్టేట్మెంట్ అవుతుంది. He doesn't listen no matter how much you tell him. He doesn't listen no matter how much you tell him అంటే మీరు ఎంత చెప్పినా అతను వినడు. నెక్స్ట్ నెగిటివ్ క్వశ్చన్, మీరు ఎంత చెప్పినా అతను వినడా? సో చూడండి, అతను వినడు నెగిటివ్, అతను వినడా అనేది నెగిటివ్ క్వశ్చన్ అవుతుంది. Doesn't he listen no matter how much you tell him అంటే మీరు ఎంత చెప్పినా అతను వినడా? నెక్స్ట్ WHPQ interrogative, మీరు ఎంత చెప్పినా అతను ఎలా వింటాడు? మీరు ఎంత చెప్పినా అతను ఎలా వింటాడు? సో ఫ్రెండ్స్ నోటీస్ చేయండి, అతను ఎలా వింటాడు? ఈ ఎలా అనే దాన్ని మనం బిగినింగ్ ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. How does he listen? How does he listen no matter how much you tell him? How does he listen no matter how much you tell him అంటే మీరు ఎంత చెప్పినా అతను ఎలా వింటాడు? లాస్ట్ YNQ, మీరు ఎంత చెప్పినా అతను ఎందుకు వినడు? మీరు ఎంత చెప్పినా అతను ఎందుకు వినడు? సో ఫ్రెండ్స్, ఎందుకు వినడు? Why doesn't he listen no matter how much you tell him? Why doesn't he listen no matter how much you tell him అంటే మీరు ఎంత చెప్పినా అతను ఎందుకు వినడు? సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం 6 వేస్ లో positive, positive question, negative, negative question, WHPQ and YNQ అయితే ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. I hope ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు ఈ ఎక్స్ప్లెనేషన్ బేస్ చేసుకొని అండ్ ఎర్లియర్ మనం డిస్కస్ చేసుకున్నటువంటి ఏదైతే రెస్ట్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయో ఆ రెస్ట్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అన్నిటికి కూడా మీరు ఈ 6 వేస్ ట్రై చేసినట్లయితే మీకు ఈ కాన్సెప్ట్ మీద కంప్లీట్ కమాండ్ ఆర్ అవేర్నెస్ అయితే వస్తుంది. That's it for today friends. Happy learning and thanks for watching.